ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీ భాగవతంలోని ప్రహ్లాదకృత దేవీ స్తుతిలోని రెండవ భాగము తెలుసుకుందాము. ప్రహ్లాదుడు ఆక్రోశాన్ని జగదీశ్వరి అర్థం చేసుకుంది. కరుణామయి కనుక ప్రసన్నురాలయ్యింది. ప్రహ్లాద, మీ దానవులంతా పాతాళానికి వెళ్ళిపోండి, అక్కడ స్వేచ్ఛగా నివసించండి, నిర్భయంగా జీవించండి, మంచి రోజుల కోసం ప్రతీక్షించండి. అన్ని శుభాశుభాలకు కారణం కాలమే కదా. వైరాగ్య భావన ఉన్నవారికి ఎక్కడ ఉన్నా ఎప్పుడూ సుఖమే. లోభచిత్తులకు ముల్లో ముల్లోకాలు చేతికి వచ్చినా సుఖముండదు. ఏ ఫలాలు సంతృప్తినివ్వవు. అంచేత ఈ భూభాగాన్ని విడిచిపెట్టి రసాతలానికి వెళ్ళండి. ఇది నా ఆజ్ఞ. నిష్కల్మషంగా జీవయాత్ర సాగించండి. దానవులు జగన్మాతకు శిరసు వహించి నమస్కరించారు. పాతాళానికి పయనమయ్యారు. ఆదిపరాశక్తి అంతర్ధానం చెందింది. దేవతలు తమ లోకానికి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి దేవదానవులు శత్రుత్వం విడిచిపెట్టి ఎవరి బ్రతుకులు వారు బ్రతుకుతున్నారు. ఈ కథను విన్నా చదివినా దుఃఖాలు తొలగిపోతాయి, ఉత్తమగతులు లభిస్తాయి. శౌనకాది మహామునులారా, ఇప్పుడు మన జనమేజయుడికి మరొక కుతూహలం కలిగింది. భృగు మహర్షి శాపం వల్ల విష్ణుమూర్తి ఏ అవతారాలు ధరించాడు, ఏ మన్వంతరంలో ఏ కథ జరిగింది తెలుసుకోవాలనిపించింది. సవిస్తరంగా చెప్పమని అభ్యర్థించాడు. మా గురువుగారు కథక చక్రవర్తి కదా, శ్రద్ధగా అడిగి వినేవాళ్ళు దొరకాలే గాని ఎంత అంద అందంగానైనా చెప్తారాయే, ఎంతసేపైనా చెప్తారాయే ప్రారంభించారు. జనమేజయ, శ్రీమన్నారాయణుడు ఏ మన్వంతరంలో ఏ యుగములో ఏ అవతారాన్ని ధరించాడో, ఏ ఘనకార్యం సాధించాడో సంక్షేమంగా చెబుతాను, శ్రద్ధగా విను. ఈ అవతార గాథలు పాప వినాశకాలు, సర్వశుభావహాలు. చాక్షుష మన్వంతరములో ధర్ముడిగా అవతరించాడు. నరనారాయణులు ధర్ముడి కుమారుడు. వారి వృత్తాంతం ఇంతకుముందే చెప్పాను కదా. రెండవదైన వైవస్వత మన్వంతరంలో అతిపుత్రుడై దత్తాత్రేయుడిగా అవతరించాడు. ప్రతివతామ తల్లి అనసూయాదేవి అత్రి మహర్షికి ధర్మపత్ని. ఆవిడ ప్రార్థన మేరకు త్రిమూర్తులు పుత్రులు అయ్యారు. బ్రహ్మదేవుడు చంద్రుడిగా వారికి జన్మించాడు. విష్ణుమూర్తి దత్తాత్రేయుడై ఆవిర్భవించాడు. రుద్రుడు దుర్వాసుడై ప్రభవించాడు. నాలుగవ మన్వంతరంలో శ్రీహరి నరసింహరూపుడై అవతరించాడు. ఆ రూపం చూసి దేవతలు కూడా ఆశ్చర్యపోయారు. హిరణ్యకశిపుడిని సంహరించాడు. మధుసూదనుడు ఏ అవతారం ఎత్తినా దేవకార్య సిద్ధి కోసమే. ఉత్తమోత్తమైన త్రేతాయుగంలో కశ్యప ప్రజాపతికి వామన రూపంలో అవతరించి చిరువంచనతో రాజ్యం అపహరించి బలిచక్రవర్తిని పాతాళానికి పంపించాడు. పంతొమ్మిదవ త్రేతాయుగంలో జమదగ్నిసుతుడై పరశురాముడుగా అవతరించి క్షత్రియ సంహారం కావించాడు. సమస్త భూమిని స్వాధీనపరుచుకొని కశ్యపుడికి సమర్పించాడు. ఇదే యుగంలో రఘువంశాన దశరథాత్మజుడై రాముడిగా అవతరించాడు. ఇరవై ఎనిమిదవ ద్వాపర యుగంలో నరనారాయణులు అర్జున శ్రీకృష్ణులుగా ఆవిర్భవించారు. భూభారం తగ్గించడం కోసం కృష్ణార్జునులు అవతరించారు. కురుక్షేత్ర మహాసంగ్రామములో భీషణ యుద్ధం చేశారు. ఇలా ప్రతి యుగంలోనూ శ్రీహరి ప్రకృతి అనురూపంగా అవతారాలు ధరిస్తూనే ఉన్నాడు. ఈ అఖిల జగత్తు ప్రకృతి వంశం కదా. ప్రకృతి కోరినట్లలా జగత్తు పరిణతి చెందుతూ ఉంటుంది. పురుష ప్రీతి కోసం ఆ ప్రకృతి అఖిల జగత్తును నిర్మిస్తుంది. ఆ పరమపురుషుడు దురజ్ఞేయుడు, నిరాలంబుడు, నిరాకారుడు, నిస్పృహుడు, పరాత్పరుడు, సర్వాది సర్వగుడు, అవ్యయుడు, పరముడు, ఉపాధి సమాశ్రయణముతో మూడు మూర్తులుగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ప్రకాశిస్తున్నాడు. ఆ పరాకృతి కూడా ఉత్పత్తి కాలయోగముతో మూడు రూపాలుగా భాసిస్తుంది. జగత్తును సృష్టిస్తుంది, పాలిస్తుంది, కల్పాంతములో ఉపసంహరిస్తుంది. ఆ త్రిమూర్తులు ఈ త్రిమూర్తులతో కలిసి ఈ మూడు పనులను నిర్వహిస్తున్నారు. జనమేజయ, ఇది మూలతత్వం, ఇది విధి యొక్క తంత్రం. ఈ తంత్రంలో నియంత్రితులై ప్రాణులు ఈ సంసారంలో సుఖదుఖాలను అనుభవిస్తున్నారు అని జనమేజయుడు వివరించాడు జనమేజయుడికి. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో నరనారాయణులు అప్సరసలను అనుగ్రహించడం గురించి తెలుసుకుందాము.